హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజా ఎన్కౌంటర్ ప్రజా వాయిస్ తెలుగు దినపత్రికలోని మే పే ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి అందరు వీడియోని లైక్ చేసి ఒక సోషల్ మీడియాలో షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. లింక్ వార్తా వివరాల్లోకి వెళ్దాం. ఆరాటం ఆయన ఆశయం, లక్ష్య సాధన ఆయన ఊపిరి. ప్రజాస్వామ్య నైతిక విలువలకు కట్టుబడి ఉండటం తన గొప్పతనం. కష్టాన్ని నమ్ముకొని విజయం వైపు అడుగులేస్తున్నాడు. అదరడు బెదరడు, చెక్కు చెదరని గుండె ధైర్యం ఉన్నాడు. కష్టాల్లో ఉన్నోళ్లకు చేయూతనివ్వడం మేనం శ్యామ్ జీవన నైజం. అక్రమాస్తులపై ఆశ లేదు, అవినీతిపై మోజు లేదు. అక్రమార్కుల గుండెల్లో అలు పెరగని పోరాట యోధుడు. అవినీతి పరుల రాజ్యంపై ఒంటరి కుస్తీకి సిద్ధమైనోడు శివ బరగలే. మరి మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది. మన మీనం శ్యామ్ అన్న ఎంతో కష్టపడ్డాడు. క్యూ న్యూస్ లో మనకి న్యూస్ ప్రజెంటేషన్ చేయడం జరిగింది మన తీన్మార్ మల్లన్నతో, సుదర్శన్తో. సో ఈనాడు ఓన్ గా మరి ఛానల్ పెట్టడం జరుగుతుంది. సో 10 మందికి ఈనాడు ఉద్యోగాలు ఇచ్చేటటువంటి ఆ ధైర్యాన్ని తెచ్చుకొని ఈనాడు ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి సో అహర్నిశలు కృషి చేస్తూ ఇంకా మంచి స్థానంలో ఉండాలి, పై స్థాయికి ఎదగాలి, వందల మందికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఛానల్ మంచిగా నడవాలి. సో ఉన్నటువంటి అవినీతిని బయటకు తీయాలి, ప్రజా వాయిస్ అని చెప్పేసి ఈనాడు ఛానల్ పెట్టడం జరిగింది. కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతుంది. ఆ ప్రజాపాలనలో ప్రజల వాయిస్ ని టార్గెట్ చేస్తూ ఈనాడు ప్రజలు పడేటటువంటి ఇబ్బందులను ప్రభుత్వానికి తెలియజేయడానికి మరి ఈనాడు ప్రజా వాయిస్ ఛానల్ని ప్రజలందరి కోసం పెట్టడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా అవినీతిని బయటకు తీయాలంటే ఇటువంటి ఛానళ్లను మనం ఎంకరేజ్ చేయాలి. ఇటువంటి ఛానళ్లను కదా మనం కాపాడుకోవాలి. ఇటువంటి వ్యక్తిని మనం మీనం శ్యామ్ అన్న లాంటి వ్యక్తిని మనం కాపాడుకోవాలి. అందరం సపోర్ట్ చేసి ఒక ఛానల్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్క్ చేసేటటువంటి రిపోర్టర్స్ కూడా ఖచ్చితంగా ఉన్నటువంటి ఛానల్ పైన దృష్టి పెట్టాలి. మంచి మంచి ఇష్యూ బేసిక్ టాపిక్స్ ని తీసుకురావాలి. ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే సమస్యలను ప్రతి ఒక్కరు దాని మీద ఫోకస్ చేసి మరి నాడు ప్రజా వాయిస్ ఛానల్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్త ప్రజలందరికీ కూడా అంకితం చేసే విధంగా ముందుకెళ్తా ఉన్నాడు మన మీనం శ్యామన్న గారికి. కాబట్టి మీనం శ్యామన్న గారికి మరొకసారి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం. సో ఆ భగవంతుడి ఆశీస్సులు, ఆ భగవంతుడు ఇచ్చేటటువంటి కృపా కటాక్షలతోని, మనం ఇచ్చేటటువంటి సపోర్ట్ తోని అన్న మంచిగా ఎదగాలని చెప్పేసి కోరుకుందాం. పోప్ ఫ్రాన్సిస్ కన్నుమూత, ఇటీవలే ఆసుపత్రి నుంచి విడుదల, సంతాపం తెలిపిన ఆ ప్రపంచ నేతలు. ప్రధాని మోడీ, తెలుగు రాష్ట్రాల సీఎంల ఆ సంతాపం అన్నట్టు పోప్ ఫ్రాన్సిస్ కన్నుమూయడంతో మరి ప్రధానులు కానీ అదేవిధంగా వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ సంతాపం తెలియజేయడం జరుగుతుంది. సో తన ఆత్మ కూడా శాంతి కలగాలని కోరుకుందాం. జార్ఖండ్ లో ఎన్కౌంటర్, 8 మంది మావోయిస్టుల మృతి. జార్ఖండ్ లోని బోకారో జిల్లాలో మావోయిస్టులు భద్రతా బలగాలకు మధ్య ఎదురు కాల్పుల్లో 8 మంది మృతి చెందారు. ఈ ఎన్కౌంటర్ లో 8 మంది మావోయిస్టులు మృతి చెందారు. సోమవారం తెల్లవారుజామున ఆ బోకారో జిల్లాలోని లాల్ పోనియా ప్రాంతంలో మావోయిస్టులు ఉన్నారనే సమాచారంతో సిఆర్పిఎఫ్ కు చెందిన 209 మంది commando battalion for resolute action అన్నట్టు కోబ్రా దళాలు, స్థానిక పోలీసులు సంయుక్తంగా కూంబింగ్ చేపట్టారు. సో 8 మంది మావోయిస్టులు చనిపోవడం జరిగింది. కాబట్టి 209 మంది కమాండోలు, కోబ్రా కమాండోలు ముంగట పోతున్నారంటే ఆ అడుగుల శబ్దానికే సగం గుండె చచ్చిపోతుంది. సో చుట్టుముట్టేస్తారు మొత్తం.
చుట్టుముట్టేసి ఉన్నటువంటి టార్గెట్ మీద షూట్ చేస్తే ఎవ్వరు మిగిలేటటువంటి ఛాన్స్ ఉండదు. కాబట్టి ఈనాడు మావోయిస్ట్ సోదరులందరూ కూడా బయటికి రావాలి, లొంగిపోవాలి. మీకు ప్రభుత్వం సహకారం అందిస్తుంది, కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తుంది, ఉద్యోగాలు పెట్టిస్తుంది, మంచి లైఫ్ని లీడ్ చేయండి. ఉన్నటువంటి ఆ అడవి జీవితాన్ని వదులుకొని ఈనాడు ప్రజాక్షేత్రంలోకి రండి. సో ఎంతో మంది ప్రాణాలు పోవడం జరుగుతుంది. సో మీరు కూడా చేసినారు, చేయలేదంటారు, మీరు మీ ప్రయత్నాలు మీరు చేస్తున్నారు ప్రజల గురించి, జల్ జమీన్ జంగల్ అని చెప్పేసి ఒకప్పుడు చేసినారు. కానీ ఇప్పుడు ఆ సిద్ధాంతాలని నమ్ముకునేటటువంటి ఆస్కారం చాలా మందికి ఆత్మవిశ్వాసం కోల్పోయినారు కాబట్టి చాలా మంది లొంగిపోతూ ఉన్నారు. సో దయచేసి అన్నలు మరణించొద్దు, చావొద్దు. సో మీరు అలాగే ఉండి ఈనాడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి పనిచేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. తెలంగాణలో పెట్టుబడులకి అవకాశాలు. ఓకాసాలో జరిగిన వరల్డ్ ఎక్స్పోలో సీఎం రేవంత్ అన్నట్టు తెలంగాణలో పెట్టుబడులకు జపాన్ సంస్థలు మరి ఈనాడు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తా ఉన్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మరి ఎక్కడెక్కడ జిల్లాలలో పెడతారో కానీ ఈనాడు హైదరాబాద్ లాంటి భూములు మాత్రం ఎంచుకోవద్దు, ఎందుకంటే కాలుష్య నగరంగా మారిపోతుంది. మనం ఢిల్లీ లాంటి పరిస్థితులు మనం తెచ్చుకోవద్దు. సో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఆ సిటీ అవుట్స్కర్ట్స్ లో కానీ కొంచెం గ్రామీణ ప్రాంతాలలో ప్రజలకు ఇబ్బంది లేకుండా, పర్యావరణానికి ఆటంకం కలగకుండా డెవలప్మెంట్ చేయాల్సిందిగా కోరుతాను. ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చేటటువంటి ఆస్కారాలు ఉంటాయి. చూద్దాం ఎట్లుంటుందో కథ. గతంలో కొందరి ప్రయోజనాలే నెరవేరాయి. తెలంగాణ తెచ్చుకున్నదే ఉద్యోగాల కోసం. మధిరలో మెగా జాబ్ మేళా కార్యక్రమం. సో మరి జాబ్ మేళా పెడుతున్నారు. ఈ కంపెనీలు వచ్చి స్టార్ట్ చేసే వరకు కన్స్ట్రక్షన్ అయ్యి మొత్తం మెషిన్లు గిషిన్లు అసెంబ్లీ అయ్యే వరకు 2 సంవత్సరాలు పడుతుంది, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పడుతుంది. ఇక మరి ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి ఏం కథ, ఇక ఎదురు చూడాలి. సో త్వరగతిన అయితే బాగుంటుంది. ఆ సివిల్ సర్వీసెస్ డేలో ప్రధాని మోడీ ఆ ప్రజా సంక్షేమం లక్ష్యంగా నిర్ణయాలు, ప్రజల జీవితాలు ప్రభావితం చేసేలా చర్యలు, తమ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు దేశ ప్రజల వెయ్యేళ్ల భవిష్యత్తును ప్రభావితం చేస్తాయని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. తాము తీసుకుంటున్న నిర్ణయాలు దేశాభివృద్ధిని కాంక్షించి తీసుకుంటున్నాయని అన్నారు. సో ఖచ్చితంగా ఈనాడు ప్రధాని అంటే ప్రతి రాష్ట్రంకి మీరు ప్రధాని, ప్రతి ప్రజలకి ప్రతి పౌరుడికి మీరు ప్రధాని. కాబట్టి ఈనాడు దేశ అభివృద్ధికి, దేశ డెవలప్మెంట్కి, దేశంలో జరిగేటటువంటి అన్ని సంఘటనలకైనా ఆలోచన చేసేటటువంటి ప్రథమ ఒక హీరోగా మీరు ఉంటారు కాబట్టి ప్రజలందరికీ సో ఖచ్చితంగా ప్రజలకు ఏ విధమైనటువంటి నష్టం కలగకుండా అన్ని రాష్ట్రాల డెవలప్మెంట్ని, అభ్యున్నతిని కోరుకుంటూ ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలను తీర్చే విధంగా మీరు ఆలోచన చేయాలి. సో ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి పైన ఇదంతా ఆధారపడి ఉంటుంది. నిజ స్వరూపం బయట పెట్టాలి. ఆ మజ్లిస్ కోసమే పోటీకి బీఆర్ఎస్ దూరం, ఏ ప్రతిపాదికన పోటీకి దూరంగా ఉన్నారో చెప్పాలి. మీడియా సమావేశంలో కిషన్ రెడ్డి విమర్శలు. నగరంలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలలో భారాస ఎందుకు పోటీ చేయడం లేదో ఆ పార్టీ అధినేత కేసీఆర్ చెప్పాలని కేంద్ర మంత్రి భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. ఏమయ్యా వాళ్ళ బాధలు వాళ్ళ తల్లాట వాళ్ళు పడుతున్నారు తీరా కిషన్ రెడ్డి గారు, ఊరికే వాళ్ళని గెలుకునేందుకు?
కేసీఆర్ కు కార్యకర్తలకు మధ్య వారధిగా ఉంటా, తెలంగాణను కాపాడుకోవడమే మన లక్ష్యం. ఖమ్మం నుంచి ముగ్గురు మంత్రులున్న సున్నా ఎమ్మెల్సీ కవిత వెల్లడి. తెలంగాణను కాపాడుకోవటమే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ప్రథమ కర్తవ్యమని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణను కాపాడే బాధ్యత బీఆర్ఎస్ పార్టీకే ఉందని పేర్కొన్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు పార్టీ కార్యకర్తలకు వారధిగా ఉంటానని స్పష్టం చేశారు. సో మళ్ళా ఓడిపోకుండా చూడరమ్మా కవితమ్మ, ఎందుకంటే నీ వల్ల సగం వాల్యూ పోయింది కాకది, అంటే మీ నాయనది కేసీఆర్ కాక. నువ్వు లిక్కర్ స్కామ్ లో ఉండే, కేటీఆర్ అన్న కథ కేటీఆర్ దుఃఖం ఉండే, హరీష్ రావు కాదు హరీష్ రావు ఉండే. సో ఇప్పటికైనా జర మేల్కొని మరి ఏది స్థానిక సంస్థల ఎలక్షన్స్ వచ్చినా, మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినా జాగ్రత్తగా ఉండి ఇచ్చిన హామీలు నెరవేర్చేటట్టు ఉన్నటువంటి ప్రజాక్షేత్రంలో వర్క్ చేస్తూ నియంత పాలన పోకడ పోకుండా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంబేద్కర్ అందరి వాడు, కొందరికే పరిమితం చేయడం తగదు, కేంద్ర మంత్రి బండి సంజయ్ వెల్లడి. అంబేద్కర్ అందరి వాడని, ఆయనను కేవలం దళితులకు చెందిన నేతగా చూడరాదని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. కరీంనగర్ శుభమంగళ గార్డెన్ లో జయంతి ఉత్సవాల్లో కేంద్ర మంత్రి బండి సంజయ్ పాల్గొన్నారు. సో కార్యక్రమాల్లో అంబేద్కర్ అందరి వాడు, మరి కొందరి వాడని ఎవరన్నారు? చాలా మందికి ఇంకా అంబేద్కర్ గారి గురించి తెలియదు. ఓన్లీ దళితుల గురించి, వీళ్ళ గురించే అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసిండని అనుకుంటాం, అది కాదు. ప్రజలందరి గురించి, మైనార్టీల గురించి, జీవ జంతువుల గురించి, సో ప్రతి దాని గురించి అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించారు. సబ్బండ వర్గాల నుంచి అగ్రవర్ణాల వరకు, సో ప్రతి దాని గురించి ఈనాడు అంబేద్కర్ గారు ఆలోచించే నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అహర్నిశలు అంబేద్కర్ గారు కృషి చేశారు. ఉన్నటువంటి చదువుకోవడానికి కరెంటు లేకపోతే కొవ్వొత్తులు పెట్టుకొని చదువుకున్నాడు ఆయన. ఈనాడు వీధి దీపాలకు చదువుకున్నటువంటి మహా మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆకలేస్తే అన్నం లేకపోతే ఒక 5 పైసలు 2 పైసలు ఇచ్చి బండులు కొనుక్కొని తిని నీళ్ళు తాగి ఫస్ట్ నుండి ఈనాడు చదువుకున్నటువంటి మహా మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ప్రతి సామాజిక వర్గానికి, ప్రతి ప్రజల గురించి, ప్రతి పౌరుడి గురించి, జీవ జంతువుల గురించి కూడా ఆలోచించిందంటే ఒకసారి ఆలోచించుకోవాలి. అంబేద్కర్ అందరి వాడు, కొందరి వాడు కాదు. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.